హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో కూరగాయలు సమయానికి ఏమి లేనప్పుడు ఒక 4 టమాటాలు, కాసిన పచ్చిమిరపకాయలు ఎప్పుడు కంపల్సరీ ఉంటాయి ఫ్రిడ్జ్లో. ఎవరికైనా సరే ఫ్రిడ్జ్లో మాత్రానికి ఒక 4 టమాటాలు తప్పకుండా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి ఎప్పుడు ఉంటాయి అన్నమాట రెడీగా. వీటిని కలిపి నేను ఇంట్లో ఫస్ట్ ప్రస్తుతానికి పచ్చడి తయారు చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఒక కళాయి పెట్టేశాను, స్టవ్ వెలిగించేసాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి కూరగాయలు టయానికి సమయానికి లేనప్పుడు మనం ఇలా పచ్చడి తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. కళాయి వేడెక్కింది, ఆయిల్ పోద్దాం. ఆయిల్ పోసేసి, ఈరోజైతే నిజంగానే ఇంట్లో కూరగాయలు అయితే లేవు, కూరగాయల ఆవిడ కూడా రాలేదు. ఒక చిట్టెడైతే నూనె పోస్తున్నాను ముందుగా. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది. ముందుగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసేసి వెంటనే పచ్చిమిర్చి ఒక 15 దాకా తీసుకున్నాను, అవి వేస్తున్నాను. ఇదైతే కొంచెం దూరగా వేగాలి, పచ్చిమిర్చి అయితే కొంచెం దూరగా వేగాలన్నమాట. ఈలోగా నేను టమాటాలు ఒక 5 తీసుకుంటున్నాను. ఈ 5 టమాటాలు అయితే కట్ చేసి రెడీగా ఉంచేస్తాను. ఇవి కొంచెం దూరగా వేయించుకుందాము. పచ్చిమిర్చి కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి. వేగిన చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే టమాటాలు కోసాను, కట్ చేసి రెడీ పెట్టేశాను, అవి వేసేద్దాము. వేసేసి దీనిపైన ఉల్లిగడ్డలు కూడా ఒక్కటే అనమాట. ఉల్లిగడ్డ కట్ చేసి వేసేసి మూత పెట్టాలి. ఒక 5 నిమిషాలు అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఒకసారి అయితే మూత తీసుకుందాము. అబ్బో గాడ్, ఒకసారి అంతా కలుపుకోండి. ఓకే, హై ఫ్లేమ్ మీదనే మొత్తం వేయించుకోవాలి.
మనం స్టార్టింగ్లో జీలకర్ర వేసాను కదా, దాని పక్కన ధనియాలు కూడా వేసుకోవచ్చు. ధనియాలు లేవన్నమాట ప్రస్తుతానికి, అందువలన ధనియాల ప్లేస్లో కొత్తిమీర అయితే మరింత వేస్తున్నాను నేనైతే. మీరు కూడా మరింత వేసేసుకోండి కొత్తిమీరని ధనియాల ప్లేస్లో వేసి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మంచిగా మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఒకసారి కలిపేసుకోవాలి. కొత్తిమీర వేసాను కదా, అంతా ఒకసారి కలిపేసుకుందాము. చూసారు కదా, చక్కగా ఉడికేసాయి. అమ్మా ఒక్క నిమిషం తల్లి, ఉండు నానా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అనమాట. ఇంట్లో సమయానికి ఎలాంటి కూరగాయలు లేని టైంలో మన ఇంట్లో ఎలాగో ఒక 4-5 టమాటాలు ఎప్పుడు ఉంటాయి స్టాకు, మరిన్ని కూరగాయలు తెస్తాం కాబట్టి, అలాగే పచ్చిమిర్చి కూడా ఉంటాయి కాబట్టి ఆ రెండు కలిపేసి ఒక పూట మనం చక్కగా భోజనం తయారు చేసుకోవచ్చు. అన్నం వండేసుకొని పచ్చడి తయారు చేసుకుంటే ఒక పూట గడిచిపోయిద్ది అనమాట. అట్లా ఇది మంచిగా బంద్ చేస్తున్నాను, ఉడికేసింది చాలు. మంచిగా పట్టేసి మిక్సీ అనమాట, మిక్సీలో వేసేసి చల్లారాక మిక్సీలో వేసేసి ఇంట్లో అనమాట ఎల్లిపాయలు వేయాలి. వెల్లిపాయలు చల్లారాక వెల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేసి అస్సలు వేడి వేడి అన్నం వండుకొని చక్కగా తినేయచ్చు అనమాట మిక్సీ పట్టేసుకొని. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి పచ్చడి అయితే, టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇక మిక్సీ పట్టడం అయితే ఇక చూపించట్లేదు అనమాట, చల్లారాక టైం పట్టింది కాడికి. చల్లారాక మిక్సీ పట్టేసి నేనైతే వేడివేడి అన్నం రెడీగా ఉండేసా. పక్కన టమాటా పప్పు కూడా రెడీగా ఉంది, మంచిగా తినేస్తాను అనమాట, మంచిగా లొట్టలు వేసుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, అవసరమైతే అప్పడాలు ఉంటే అప్పడాలు కూడా వేయించుకుంటాను. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. పప్పు అని అంటే పప్పు ఉందన్నమాట, పక్కన తయారు చేసి ఉంచాను. లేని టైంలో ఇలా తయారు చేసుకోవడానికి మీకు చెప్తున్నాను. Okay friends, bye, see you.